Nenu mee GeethaGangadhar ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియో వైజాగ్ ట్రిప్ డే 1. సో మీకు చెప్పినట్లే మార్నింగ్ లేచాను, ఫుడ్ ప్రిపేర్ చేశాను, పులిహోర అండ్ చికెన్, ఫ్రై చికెన్ అన్నమాట. సో ప్రిపేర్ చేశాను, నేను కూడా రెడీ అయిపోయినాను. 4కి అలా లేచాను అన్నమాట. అంటే క్లీనింగ్ కూడా చేసుకుని వెళ్ళాలి కదా, మళ్ళీ వచ్చేసరికి ఇల్లంతా ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఫుడ్ ప్రిపేర్ చేసి క్లీన్ చేసి నేను రెడీ అయ్యాను అన్నమాట. సో ఇప్పుడైతే ఇంకా బాక్సుల్లోకి సదరాలి.
ఇది జడ ఇలా బాగుందా? లీవ్ చేసుకున్నా, హెయిర్ పెట్టేసుకున్నా, ఇలా పెట్టేసుకున్నా, ఇలా బాగుందా?
బాగుంది.
వీటి గురించి మీకు తెలుసు కదా, లవ్ బర్డ్స్ మనతోనే ఉంటాయి, మా నలుగురితో పాటు ఇవి రెండు అనమాట. సో వీటికి జాగ్రత్తలు చెప్తున్నాను, 2 డేస్ జాగ్రత్తగా కొట్టుకోవద్దు, తిట్టుకోవద్దు, అలగద్దు అని చెప్పి ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం అనమాట అక్కడ రైల్వే స్టేషన్కి. కార్ లేదు, ఆటోలోనే.
వాట్సాప్ బేబీ, ఎందుకంటే మధ్యలో వచ్చేటప్పుడు పోలీసు వాడు పట్టుకున్నాడు, అట్లుంటది మనతో.
గైస్, గంగాధర్ హాయ్ చెప్పు. హాయ్ సూర్య, బాయ్.
Hi guys.
ఈ ట్రైన్ కరెక్ట్గా 8కి స్టార్ట్ అయింది అనమాట మార్నింగ్.
వాడు చూడు, ఇది కదిలేలోపే చచ్చిపోయేటట్టున్నాడు.
అందరూ మీలా ధైర్యంగా ఉండలేరు కదా అంకుల్.
అలాంటప్పుడు రాకూడదు. బొట్టు లేని ఆడోళ్ళన్నా గట్స్ లేని మగోళ్ళన్నా నాకు ఎలర్జీ తెలుసా? కమాన్, సరిగ్గా కూర్చో.
పర్లేదక్కే. సూర్య
పడుకుంటాను.
ఇంటికి వెళ్ళేదాకా తిట్లే, ఫిక్స్ అయిపో.
కాదు ఎవరన్నా నేను ఏ హైదరాబాద్ వచ్చినా తిట్లే, వైజాగ్ వచ్చినా తిట్లే.
ఏడ్చే నాన్న, అలా మూలకెళ్ళి ఏడ్చేసాయి, నాలుగు గోడల మధ్య ఏడ్చేసాయి.
అరకు వచ్చినా తిట్లే.
అంతేగాని నువ్వు అల్లరి మానవు.
అస్సలు తగ్గేది.
చిట్టి, నీ మెహందీ చూపించు, నీ మెహందీ చూపించు. ఇది చిట్టియే పెట్టింది, చాలా బాగా పెట్టుద్ది అనమాట, స్పెషల్ టాలెంట్. ఇది కూడా చిట్టియే నాకు పెడతా.
సో జర్నీ స్టార్ట్ అయింది, ట్రైన్ ఫుల్ స్పీడ్లో వెళ్తుంది. ఇంక నెక్స్ట్ ఏంటి, తెచ్చుకున్న ఫుడ్ ఓపెన్ చేయాలన్నమాట. జర్నీలో ఫేవరెట్ ఫుడ్, ఇంకా deadly combination. Next journey start అయిన తర్వాత ఇంకా చాలాసేపు కూర్చొని మాట్లాడుకొని కొంచెం టైం అంతా స్పెండ్ చేసిన తర్వాత ఇంకా నాకు తెలీదు ఇలా బెడ్షీట్స్ అవి కూడా ఇస్తారని. సో బెడ్షీటు, పిల్లో ఇవన్నీ ప్రొవైడ్ చేశారు వాళ్ళు. చాలా నీట్గా ఉంది ట్రైన్. ఇంక నెక్స్ట్ ఎంతసేపు అని కూర్చుంటామని చెప్పి, ఎవరు లేరు కదా అని చెప్పి కొంచెం స్లీప్ వేద్దామని చెప్పి అనుకున్నాము. సో వైజాగ్ రైల్వే స్టేషన్కి అయితే దిగామన్నమాట.
అక్కడి నుంచి క్యాబ్ తీసుకుని హోటల్కి అయితే వచ్చేసాం. మన హోటల్ పేరు వచ్చి బైవ్యూ.
ఫైనల్లీ వచ్చేసాం రూమ్కి. మనం అనుకున్నట్టే అదిగో బీచ్, బీచ్ దగ్గర మన room.
Room.
Happy,
So happy.
ఇది వచ్చి ఫస్ట్ ఫ్లోర్ రిసెప్షన్ అన్నమాట. ఎందుకంటే మన రూమ్ అది ఎక్కడ ఇచ్చారో ఏంటో చూసుకోవాలి కదా, సో దానికోసం గంగాధర్ అయితే చూస్తున్నాడు. సో మన రూమ్ వచ్చేసి 5th ఫ్లోర్లోని, సో అక్కడికి వెళ్తున్నాం అన్నమాట. కింద నుంచి 5th floor వస్తే మన రూమ్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనం 5th ఫ్లోర్లో ఉన్నాము. సో రూమ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి అన్నమాట. రూమ్ అయితే చాలా బాగుంది మాది. ఆల్రెడీ మేము ఒకసారి వెళ్ళి చూసి వచ్చామన్నమాట. సో రూమ్ నెంబర్ వచ్చి 501 మన. ఇక్కడ ఒక మిర్రర్ ఉంది. ఇది వాష్రూమ్. వాష్రూమ్ చాలా బాగుంది. ఇవి వచ్చేసి కబోర్డ్స్, ఇవంతా కబోర్డ్స్. ఇవేమో hot water, tea bags, sugar, ఇవి కాఫీ పౌడర్. కాఫీ కలుపుకొచ్చే మంచి కాఫీ మేక్ చేసుకుని తాగాలన్నమాట. ఎక్కడంటే ఇక్కడ, ఇక్కడ రిలాక్సింగ్గా తాగొచ్చు అనమాట. ఆ తర్వాత సో ఇది బెడ్ అనమాట.
అది ఆన్ అవుద్ది.
అనమాట. బెడ్ పక్కనే బెడ్ చూసారు కదా, దానికి ఆపోజిట్లోనే టేబుల్. సో ఇక్కడ కూర్చోవడానికి, మొబైల్ చూడడానికి ఇది ఒక ప్లేస్ అనమాట. టీవీ, బెడ్కి ఆపోజిట్లో టీవీ. ఇంకా ఆన్ చేయలేదు ఎందుకంటే మనం ఇంకా ఫ్రెష్ అవ్వలేదు కాబట్టి. So TV okay, bed okay, coffee or tea making okay, and ఒక టేబుల్ ఓకే. ఇక్కడ కూర్చోవడానికి టేబుల్ కూడా okay. And most important and my favourite ఒకటి ఉంది, సో చూపిస్తాను. రూమ్కి కూర్చో, ఇలా కూర్చొని అక్కడ ఉండే కాఫీ మేక్ చేసుకొని ఇక్కడ కూర్చొని ఈ వ్యూ చూస్తూ తాగడం కూడా నాకు ఇష్టం. సో ఇందులో నా ఫేవరెట్ థింగ్ ఏదన్నా ఉందంటే అదే. సో ఇదన్నమాట మన room. Finally, so finally room.
I like it. చాలా అంటే చాలా బాగుందన్నమాట రూము. మీకు కూడా నచ్చిందా? కామెంట్ చేయండి రూమ్ ఎలా ఉందో. అండ్ ఇంకొకటి ఒకసారి, సో ఇక్కడ ఫ్రిడ్జ్ కూడా ఉందన్నమాట, ఏమన్నా మనం సాఫ్ట్ డ్రింక్స్ అవి పెట్టుకోవడానికి. ఇందా చూపించడం మర్చిపోయాను. అర్జెంటుగా ఒక కాఫీ కానీ టీ కానీ మేక్ చేసుకుని తాగేసి ఫ్రెష్ అయ్యి నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నానో చెప్తాను. ఒకసారి ఏదో ఇచ్చాడు ఇక్కడ, ఏంటది? Bayview hotel.
Bayview hotel.
Menu card. బయట ఫుడ్ not allowed కదా, అవుట్ సైడ్ ఫుడ్. సో అందుకని ఇక్కడ మెనూ అనమాట ఇది.
చూద్దాం. Lunch, dinner, soups, vegetarian starters, non veg.
lunch are డిన్నరా, soups. నేను ఏమనుకున్నాను తెలుసా, ఏదో డైరీ సినిమాల్లో దొరుకుతాయి కదా, ఎవరిదో ఒక స్టోరీ దొరుకుద్ది కదా, అలా ఒక డైరీ ఏమో అనుకున్నా. బాగుంది. So outside food not allowed కాబట్టి, అంటే వెళ్ళి మనం తినేసి రావచ్చు, కానీ మేబీ ఇక్కడికి ఆర్డర్ చేసుకోకూడదేమో, తీసుకురాకూడదేమో. బాగుంది, నైస్. సో ఇప్పుడు నేను ఫ్రెష్ అయిపోయాను, డ్రెస్ చేంజ్ అన్నమాట. ఇంకా హెయిర్ సెట్ చేసుకోవాలంతే. సెట్ చేసుకొని కొంచెం ఏమన్నా ఫుడ్ తినేసి నెక్స్ట్ మాల్కి కానీ లేకపోతే రూమ్లోనే రెస్ట్ తీసుకొని బీచ్కి కానీ వెళ్దామని చూస్తున్నాం అనమాట. సో అది ఫస్ట్ అర్జెంటుగా అయితే కొంతసేపు రిలాక్స్ అయ్యి అప్పుడు ఎక్కడికి కానీ నెక్స్ట్
షాపింగ్ మాల్.
షాపింగ్ మాల్కి వెళ్దాము. వీడియో తీసేటప్పుడు సైలెంట్ అయిపోతావే, లేకపోతే మాట్లాడతావు. నెక్స్ట్ షాపింగ్ మాల్కా?
అవును.
ఫుడ్ ఇక్కడ లేకపోతే బయట?
ఎక్కడ?
రూమ్కి తీసుకొచ్చేద్దామా?
రూమ్ తీసుకొచ్చేద్దాం.
కాఫీ టీయా?
Any
ఈరోజు నువ్వు పెట్టు, నేను తాగి పెడతా. బాటిల్ ఎంత?
Half litre.
ఇవన్నీ పెట్టినట్టు ఇక్కడ సిజర్ కూడా పెట్టాలి.
చెప్తే రాదా ఇలాగే.
గంగాధర్ కాఫీ అయితే నెస్కేఫ్ ఉంది, కాఫీ ఇచ్చేసేనా? టీ మీద నాకు నమ్మకం లేదు.
కాఫీ చేసే కాఫీ బాగుంటుంది.
అస్సాం టీ అంట, కాఫీ నెస్కేఫ్ అయితే.
వద్దు కాఫీ.
సో హలో అండి, ఇప్పుడైతే టైము 3:30 అవుతుంది. 3:30 అని చిట్టి చూడు,
3:30.
3:30 అవుతుంది. మేము తెచ్చుకున్న ఫుడ్ చాలా హెల్ప్ అయిందన్నమాట. అంటే ఫుడ్ కానీ బిస్కెట్స్ కానీ ఫ్రూట్స్ కానీ అవన్నీ చాలా హెల్ప్ అయినాయి అనమాట. ట్రైన్లో తిన్నాక అండ్ రూమ్కి వచ్చాక కూడా అవే తిన్నాము. ఇంకా కిందకి ఎక్కడికి వెళ్ళలేదు, ఫుడ్ కూడా ఎక్కడికి వెళ్ళలేదు. యాక్చువల్గా మధ్యాహ్నం ఏ మాల్ కన్నా వెళ్దామని అనుకున్నాం అనమాట. బట్ మళ్ళీ ఎందుకు ఎండ కూడా ఎక్కువగా ఉంది కదా అని చెప్పి ఈవినింగ్ అంతా బీచ్లో స్పెండ్ చేసి రేపు మార్నింగ్ మాల్కి అలా ఏమన్నా పెట్టుకునే ప్లాన్స్ చేసుకుందాం అనుకున్నాము. సో ఇందాక మీరు చూసారు కదా, వచ్చి చక్కగా కాఫీ ఆర్ టీ మేక్ చేసుకుని ఇద్దరం కూర్చొని తాగి ఆ వ్యూ ఏదైతే ఉందో బీచ్ వ్యూ అది ఎంజాయ్ చేస్తూ చాలా బాగా స్పెండ్ చేసాం అనమాట. ఇంకొంతసేపు అయితే వీళ్ళు రెస్ట్ తీసుకున్నారు, పడుకున్నారు. ఇప్పుడు 3:30 అయింది, లేచారు. ఇప్పుడైతే బీచ్కి వెళ్తున్నాం. అంటే మా ఎదురుగున్న బీచ్కి కాదు, ఇంకాస్త ఎదరికి వెళ్తున్నాం అనమాట. ఏంటి చిట్టి బీచ్ అది? కాదు కాదు, ఇది కదా, ఇది కొంచెం ఎదరికెళ్తే ఆర్కే బీచ్, అలా కాకుండా రిషికొండ బీచ్ ఏదో కదా, రిషికొండ బీచ్కి ఏదో వెళ్తున్నాం అనమాట.
రిషికొండ బీచ్.
సో అక్కడ ఇంకా అక్కడే ఈరోజు మొత్తం స్పెండ్ చేసేది అక్కడే. రేపు బయట ప్లాన్స్ ఏమన్నా ఉంటే ఇంకా రేపే అన్నమాట. సో ఇప్పుడు వెళ్ళేది అక్కడికే. ఇంకో విషయం ఏంటంటే మేము వస్తున్నామనో ఏంటో వెదర్ అంతా మొత్తం మబ్బు కింద ఉంది. మీకు ఇప్పుడు నేను కిందకి వెళ్ళాక చూపిస్తాను ఎలా ఉంది అని. చాలా బాగుందన్నమాట క్లైమేట్, ఒక మంచి కూల్గా ఉందన్నమాట. సో హ్యాపీగా ఉంది. జర్నీ కూడా చాలా బాగా జరిగింది, చాలా సేఫ్గా జరిగింది, హాయిగా అనిపించింది అనమాట ట్రైన్ జర్నీ కూడా. అంటే ట్రైన్ అని చెప్పారు కానీ ఏసీ అని నాకేం చెప్పలేదు, బట్ చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం ఏసీ ట్రైన్ ఎక్కడం అనేది, బుల్లెట్ ట్రైన్ ఎక్కాను, నార్మల్ ట్రైన్ కూడా ఎక్కాను. ఏసీ ట్రైన్ అనేది ఎక్స్పీరియన్స్ చేయడం ఈ ట్రిప్లోనే అనమాట. సో అది కూడా చాలా బాగా జరిగింది. అండ్ రూమ్ చూపించాను కదా, రూమ్ కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా ఏం చెప్పాలి, ఇప్పుడైతే బయట ఫుడ్ ఇప్పుడు దాకా మేము ఏమీ టేస్ట్ చేయలేదు. మేము తెచ్చుకున్న ఫుడ్డే మాకు చాలా హెల్ప్ అయింది. ట్రైన్లో కూడా చాలా చాలా రేట్లు ఉన్నాయన్నమాట. సో నాకు అప్పుడు అర్థమైంది ఫుడ్ ఎందుకు ప్రిపేర్ చేయమన్నారు అనేసి. సో ఆ ఫుడ్ మాకు హెల్ప్ అయింది. అంతా ఫినిష్ చేసేసాం, ఎంత ఉన్న స్టఫ్ అంతా ఫినిష్ చేసాం, స్నాక్స్ తప్ప ఫుడ్ అంతా ఫినిష్ చేసేసాము. ఇంకా ఈవినింగ్ చేస్తే కింద హోటల్ ఉంది కాబట్టి అక్కడ ఆర్డర్ చేసుకోవచ్చు, లేకపోతే బీచ్ ఫుడ్ ఉంది కాబట్టి అక్కడన్నా చేయొచ్చు అని అనుకుంటున్నాం అన్నమాట. మార్నింగ్ అయితే టిఫిన్ అయితే ఇక్కడే, బ్రేక్ఫాస్ట్ ఇక్కడే కాంప్లిమెంటరీ కింద ఇస్తారన్నమాట. అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ చేసి మనం బయటకు వెళ్ళొచ్చు అనమాట. సో ఎర్లీ మార్నింగ్ ఉంటుంది కదా బీచ్ వ్యూ, అది కూడా నాకు చూడాలని ఉంది. ఎలాగా దగ్గరగా తీసుకున్నాం కాబట్టి రూము, అది కూడా చూడాలని ఉంది. వీలైతే మీకు కూడా అది షూట్ చేసి చూపిస్తాను. సో ఇప్పుడైతే కిందకి వెళ్తున్నాము, బీచ్కి వెళ్తున్నాము అన్నమాట. సో అక్కడికి వెళ్ళి మళ్ళీ కలుస్తాం.